చేస్తే, సంఘం బోధ చేస్తే దేవదూతలు కూర్చుని నేర్చుకోబోతున్నారంట. ఈ మాట ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది పది వచనాల్లో రాయబడి ఉంటుంది. పరలోకంలో ఉన్న అధికారులకు, ప్రధానులకు దేవుడు సంఘము ద్వారా నానావిధ జ్ఞానం తెలియజేయబోతున్నాడు, బోధిస్తున్నాడు అని. ఈ మాటలు మీరు విన్న తర్వాత ఒక సవా, ఒకవేళ మనం వెళ్ళడం రేపే అయితే మనం దేవదూతలకు బోధించడానికి మన దగ్గర ఏమైనా ఉందా? అక్కడున్న ప్రధానులకు, అధికారులకు నేర్పించడానికి మనం ఏమైనా నేర్చుకున్నామా? మరలా అక్కడికి వెళ్ళి మనం భక్తులను గూర్చి, భక్తుల జీవితాలను గూర్చి చెబితే వారికి తెలియని విషయం ఏముంది? భూమి మీద ఉన్న ప్రతి మనిషి గురించి వారికి తెలుసు. అందుకే అక్కడ రాయబడింది, దేవుని యొక్క నానా విధ జ్ఞానం మనం వారికి బోధించాలి. పరలోక చట్టం, పరలోక న్యాయం, సాతాను తంత్రములను సహా గుర్తించగలిగే అంతస్తుకు మనం ఎదగాలి. ఇది పరిశుద్ధాత్మ దేవుని చిత్తం. బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు నిక్షిప్తపరచబడి దాచబడి ఉన్నాయంట.